హాయ్ ఎవ్రీవన్, ఇంకొక కొత్త కలెక్షన్స్తో నేను మీ ముందుకు వచ్చేసాను. ఏంటి అట్లా బయటే నించుంది అనుకుంటున్నారా? వాళ్ళ ఆఫర్స్ చూడండి ఒకసారి, బోర్డు మొత్తం పెట్టారు. సో అవన్నీ చదివేసరికి దిమ్మ తిరిగిపోయింది.
ఇంతకీ
ఎక్కడికి వచ్చానో చెప్పలేదు కదా, మన CMR shopping mall అయితే వచ్చేసాను. వీళ్ళు దసరాకి ఆఫర్స్ ఒకటే కాదండి, స్పాట్ గిఫ్ట్స్ కూడా ఇస్తున్నారు. జస్ట్ 999కి మనం షాపింగ్ చేస్తే వెంటనే గిఫ్ట్ తీసుకొని వెళ్ళిపోవచ్చు అండి. అండ్ ఇక్కడ చీరల కలెక్షన్ ఉందండి. ఆ చీరలు జస్ట్ 2699కి వన్ శారీ, అండ్ సెకండ్ శారీ కొంటే కనుక దానికి 29 రూపీస్ కట్టేసి సెకండ్ శారీ తీసుకోవచ్చు అనమాట. సో ఎంత బాగుంది. అండ్ మన లగ్జరీ కాటన్ శారీస్ కలెక్షన్ ఉన్నాయండి, అల్టిమేట్ అనమాట.
నే
నేను ఇప్పుడు చూస్తున్న శారీ ప్రైస్ ఎంతో గెస్ చేయండి. జస్ట్ 899కి 2 శారీస్ అనమాట. అంటే 450 రూపీస్ పడుతుంది. చెక్స్ శారీస్ అంటే పిచ్ అనమాట నాకు. అండ్ నాకు ఈ బ్రౌన్ కలర్ చాలా చాలా నచ్చింది. పింక్ కలర్ అయితే కనుక అద్దరిపోయిందండి.
మరి
ఇంకా ఒక్క నిమిషం కూడా లేట్ చేయకుండా CMR shopping మాల్లోకి అయితే వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. వీడియో ఎండ్ వరకు చూడండి, అద్దరిపోయే కలెక్షన్స్తో మీ ముందుకు వచ్చేసాను. Hi everyone, welcome back to Laxmisarikondatalks and welcome back to one more beautiful vlog. ఇంకొక మంచి వ్లాగ్తో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఇంతకీ ఎక్కడికి వచ్చాను అనుకుంటున్నారు? మన CMR shopping mall అయితే వచ్చేసాను. CMR shopping mall వాళ్ళు ఈ దసరాకి ఎంత మంచి ఆఫర్స్ ఇచ్చారో చూడండి. డైరెక్ట్గా బయట బోర్డే పెట్టేశారనమాట. మనం లోపలికి వెళ్ళాలా వద్దా అని ఈ ఆఫర్స్ చూసేసి డిసైడ్ చేసుకోవచ్చు.
సరే
సరే మరి నాతో పాటు మీరు కూడా ఆఫర్స్ ఏంటో చూద్దరు, వచ్చేసేయండి.
సుహానా
సిల్క్ శారీస్ జస్ట్ 399 రూపీస్కి 2 శారీస్ ఇస్తున్నారు. అండ్ మార్బుల్ శారీస్ 499కి 2 శారీస్ అనమాట.
కోరల్
సిల్క్ శారీస్ 499కి 2, లెమన్ జార్జెట్ శారీస్ 4 శారీస్ కలిపి మనకి 1000 రూపీస్కి ఇచ్చేస్తున్నారు వీళ్ళు. అండ్ నెక్స్ట్ ఉప్పాడ చీరలు 2399 రూపాయలకి 2 చీరలు ఇస్తున్నారు. హ్యాండ్లూమ్ శారీస్ 666 రూపాయలకి 2 చీరలు. ఇంకా మలై క్రేప్ శారీస్ అయితే జస్ట్ 549 రూపీస్కి 2 శారీస్ ఇస్తున్నారు.
అండ్
రాజా సిల్క్ శారీస్ అయితే కనుక 649 రూపీస్కి 2 శారీస్ అనమాట.
ఇవన్నీ
ఇవన్నీ కాక ఇంకా బంపర్ ఆఫర్ ఏంటో చెప్పనా? ఏదైనా సరే మీరు ఏదైనా కొనుక్కోండి, 999 పర్చేస్ చేస్తే స్పాట్ గిఫ్ట్స్ కూడా ఇచ్చేస్తున్నారు అనమాట. సో మన బిల్లు 1000 రూపాయలు అయిందంటే వెంటనే అక్కడ ఒక గిఫ్ట్ తీసుకొని వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు నేను చూపించే శారీస్ అన్నీ కూడా ఫ్యాన్సీ టైప్ శారీస్ అనమాట.
ఇప్పుడు
అంటే 549కి 2, 649కి 2, 749కి 2, 849కి 2, ఆ లెవెల్ శారీస్ అనమాట. చూసారు కదా, ఇక్కడ 479 రూపీస్కి 2 శారీస్. ఇవి కూడా పూనం చీరలలో కొన్ని క్వాలిటీ రేంజ్ ఉన్నాయన్నమాట. సో 699కి 2 శారీస్ అనమాట. అంటే 350, 250 ఇంకా ఆ రేంజ్ నుంచి ఉన్నాయండి ఇక్కడ అన్ని శారీస్ కూడా. సో శారీస్ అయితే ఫ్యాబ్రిక్ చాలా చాలా ఉంటాయి, డైలీ వేర్కి చాలా బాగా యూజ్ అవుతాయి అనమాట ఈ శారీస్.
అండ్ ఈ డైలీ వేర్ శారీస్లోనే
కొంచెం హై క్వాలిటీ శారీస్ ఉంటాయి కదండి, అంటే అవి అయితే కనుక 699కి 2 శారీస్, 749కి 2 శారీస్ అలా ఉన్నాయి, 540కి 2 శారీస్. కొన్ని శారీస్ అదిరిపోయినాయండి డైలీ వేర్ కట్టుకున్నా కానీ, బట్ రిచ్ లుక్ ఇస్తాయి అన్నమాట క్వాలిటీ వైజ్గా అవి. సో చాలా చాలా బాగున్నాయి. అండ్ ఇటు సైడ్ ఉన్న శారీస్ అన్నీ కూడా కొంచెం ఫ్యాన్సీ టైప్ శారీస్ అనమాట. అంటే 2000 రూపీస్కి 2 శారీస్, 3000 రూపీస్కి 2 శారీస్ అండ్ 1500కి 2 శారీస్ ఆ లెవెల్లో ఉన్నాయన్నమాట ఈ శారీస్ అన్నీ కూడా. అసలు ఎంత మంచి కలెక్షన్ ఉందో అండి CMR shopping మాల్లో అయితే.
ఇవి కాకుండా
ఇంకొన్ని ఫ్యాన్సీ శారీస్ మీకైతే క్లియర్గా చూపిస్తాను. సో ఇవైతే కనుక 950 రూపీస్కి 2 శారీస్ అనమాట ఈ ఫ్యాన్సీ శారీస్ అన్నీ కూడా. సో ఇందులో కూడా కొన్ని క్వాలిటీస్ ఉన్నాయి. ఇదైతే కనుక 1340, I mean 1350 రూపాయలకి 2 చీరలు. అండ్ ఇంకా 1000 రూపీస్కి 2 శారీస్, 1500కి 2 శారీస్. ఇదైతే కనుక 1799 అంటే 1800 రూపీస్కి 2 శారీస్ అనమాట. 1800 అంటే ఎంత పడుతుంది, 500, 400, ఎస్ 900కి ఒక శారీ అనమాట. సో ఆ లెవెల్ ఉన్నాయి. సో ఇంకో కొన్ని ఫ్యాన్సీ శారీస్లో ఏమున్నాయంటే విత్ వర్క్ బ్లౌజ్ వస్తుంది అనమాట. సో ఈ సెక్షన్ చూసారు కదా, 849 రూపీస్కి 3 శారీస్ అండి. సో బంపర్ ఆఫర్ అనమాట.
అండ్ ఇందులో కొన్ని వర్క్ శారీస్ కూడా ఉన్నాయి. సో ఇవైతే కనుక 2000 రూపీస్ ఆ రేంజ్లో ఉన్నాయన్నమాట. సో ఇందులోనే కొంచెం హై క్వాలిటీ శారీ అయితే కనుక 1700కి 2 శారీస్ అనమాట. సో ఈ చీరలు అంటే నాకు ఎందుకు బాగా బాగా ఇష్టం అనమాట. ఇది ఎలా కట్టుకున్నా కానీ ఫ్రీగా ఉంటుంది అనమాట. అవి జస్ట్ 250 రూపీస్ ఈచ్ వన్. సో 849కి 3 శారీస్ అనమాట. అవి బార్డర్లెస్ శారీస్ అండి. సో ఇంకా నెక్స్ట్ పట్టు చీరల సెక్షన్కి వద్దాం. ఇక్కడ అసలైన ఆఫర్ ఉంటుంది. సో ఆఫర్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ పట్టు చీరల సెక్షన్లో 3 రకాల ఆఫర్లు పెట్టారు. ఫస్ట్ ఆఫర్ వచ్చేసరికి 1699 పెట్టి ఒక శారీ కొన్నాం అనుకోండి, సపోజ్ సెకండ్ శారీకి 19 రూపీస్ పెట్టి కట్టేస్తే సెకండ్ శారీ ఫ్రీ అనమాట. అంటే 1699కి సెకండ్ శారీకి 19 రూపీస్ కడితే, 19 రూపాయలు కడితే ఇంకో చీర వస్తుంది అనమాట. సో అది ఒక ఆఫరు.
అండ్
ఇంకొక ఆప్షన్ వచ్చేసరికి 2699 రూపీస్ పెట్టి ఒక శారీ కొనుక్కొని సెకండ్ శారీకి 29 రూపాయలు పెట్టి కొంటే సెకండ్ శారీ వస్తుంది అనమాట. సో ఇది ఇంకొక ఆఫరు. అండ్ థర్డ్ ఆప్షన్ ఇంకొకటి ఉంది, 999 అంటే 1000 రూపాయలు పెట్టి ఒక చీర కొని సెకండ్ చీర మాత్రం 9 రూపాయలకే వచ్చేస్తుంది అనమాట. అది ఇంకొక ఆప్షన్ అనమాట. ఈ 3 ఆప్షన్స్ అయితే ఉన్నాయి ఈ పట్టు చీరల కలెక్షన్లో అయితే. సో ఇప్పుడైతే నాకు ఈ 2699 రూపీస్ శారీ చాలా చాలా నచ్చేసింది. సో మొత్తం నేను అంత బ్రైడల్ లుక్ లాగా అనిపించింది అనమాట. సో నేనైతే మొత్తం శారీ అంతా ఓపెన్ చేసి చూద్దామని చెప్పి ఇలా ఓపెన్ చేసి చూస్తున్నాను. అసలు పళ్ళు అండ్ బ్లౌజ్ చూడండి ఎంత రిచ్ లుక్ ఉందో. అండ్ బ్లౌజ్కి కూడా బార్డర్ అయితే బిగ్ బార్డర్ ఇచ్చారు, చాలా చాలా స్టైల్గా ఉందన్నమాట. సో వాటిలో ఇంకొన్ని కలర్స్ అనమాట. ఇవన్నీ కూడా పట్టు చీరల సెక్షన్ అండి. సో ఈ కలెక్షన్స్ అయితే ఇదనమాట. నెక్స్ట్ ఇంకా కాటన్ శారీ సెక్షన్కి అయితే వెళ్దాం. ఇందులో 799కి 2 శారీస్, 899కి 2 శారీస్, కొన్ని ఆప్షన్లో అయితే 3 శారీస్ కూడా ఉన్నాయన్నమాట. ఈ శారీ చూడండి, బెనారస్ జార్జెట్ అనమాట. సో ఎల్లో కలర్కి గ్రీన్, పాచి గ్రీన్ కలర్ వచ్చింది. సో శారీ అంతా ఆల్ ఓవర్ ఇలా జరీతో, గోల్డ్ జరీతో బుటాస్ వచ్చాయన్నమాట. ఆ బార్డర్ దగ్గర వచ్చేసరికి గ్రీన్ వచ్చింది అనమాట. అంటే హాఫ్ అండ్ హాఫ్ అని చెప్పొచ్చు అనమాట. హాఫ్ అండ్ హాఫ్ కూడా కాదు, ఇంకొంచెం కిందకే వచ్చింది. సో ఆ శారీ అయితే కనుక 2500 రూపీస్ ఉందండి. చాలా చాలా బాగుంది ఆ శారీ. ఇవన్నీ కూడా ఇంకొన్ని ఫ్యాన్సీ శారీ సెక్షన్ అనమాట. సో 599కి 2 శారీస్, 800కి 2 శారీస్ అలా ఉన్నాయన్నమాట. ఇవి కొంచెం పట్టులానే ఉంటాయి కానీ పట్టు కాదు, కాకపోతే ఆ లుక్ అయితే ఇస్తాయి అనమాట. ఈ దసరాకైతే ఇలాంటి శారీస్ కట్టితే కనుక అవుట్ స్టాండింగ్ ఉంటాయి. సో ఇందాక నేను చూపించా కదా ఎల్లో అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లోనే ఇంకోటి red and green colour combination అనమాట. సో ఈ బ్లూ వన్ కూడా చాలా నచ్చింది. ఇట్లా లైన్ అయితే కనుక ఆ క్రాస్ లైన్స్తో ఇచ్చారనమాట డిజైన్. బార్డర్ వచ్చేసరికి రెడ్ బార్డర్ వచ్చేసింది. సో అవన్నీ కూడా 2000 ఆ రేంజ్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా వర్క్ శారీస్ అనమాట అండి. సో చాలా చాలా బాగున్నాయి కదా ఈ వర్క్ శారీస్.
నెక్స్ట్ ఈ సెక్షన్కి వస్తే కనుక 4444కి ఒక శారీ,
799 rupees saris and 1099 rupees saris అయితే ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా 2 శారీస్ అనమాట. 4444కి 2 శారీస్, 799కి 2 శారీస్, ఫ్యాన్సీ శారీస్ అనమాట. చూడండి ఎంత బాగున్నాయి, కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి. అండ్ 1899కి అంటే 1900 రూపాయలకి 2 శారీస్ అనమాట. సో ఒక్కొక్క శారీ బట్టి ఒక్కొక్క ప్రైస్ అయితే వాళ్ళు డిసైడ్ చేశారు. సో చీరలు చాలా బాగున్నాయి. ఈ గోల్డ్ శారీ ఎంత బాగుందో చూడండి. గోల్డ్కి పీచ్ కలర్ బార్డర్ వచ్చింది, మస్తుంది కదా.
సో
ఆ గోల్డ్ శారీ అయితే కనుక 2199కి 2 శారీస్ అండి.
అసలు సిసలైన లగ్జరీ శారీస్ అయితే వచ్చేసాను. సో లగ్జరీ శారీస్ అంటే మనకు తెలుసు కదా, కంప్లీట్ కాటన్ హ్యాండ్లూమ్ శారీస్ అనమాట. ఇంతకన్నా లగ్జరీ శారీస్ ఇంకోటి ఉండవండి. సో ఎంత బాగున్నాయో చూడండి, చూపిస్తేనే మస్తున్నాయి కదా.
ఈ సెక్షన్ అంతా కూడా 999 అండ్ మీన్ 1000 రూపీస్, 1100 రూపీస్ శారీస్ అనమాట. సో చాలా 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 బాగున్నాయండి శారీస్ అయితే. పెద్దవాళ్ళు బాగుంటాయి, కానీ ఈ నా ఏజ్ గ్రూప్ వాళ్ళు కూడా ఇప్పుడు చాలా స్టైల్ చేస్తున్నారు ఈ శారీస్తో. సో కొన్ని శారీస్ అయితే 799 కూడా ఉన్నాయి, 699లో కూడా ఉన్నాయి, కలంకారీ శారీస్ అనమాట. సో అసలు అన్ని రకాల అసలు ఈ లగ్జరీ అంటే ఈ శారీస్ అని చెప్పొచ్చు. వేసుకుంటే కూడా ఎంత కంఫర్ట్గా ఉంటుందో, బాడీ హగ్గింగ్ శారీస్ లాగా.
చాలా చాలా బాగుంటుంది అనమాట. అన్ని శారీస్లో కూడా నా ఫేవరెట్ శారీస్ అంటే ఈ కాటన్ శారీస్ అనే చెప్తాను. సో ఈ శారీ చూడండి, గ్రే కలర్ సన్న చెక్స్ వచ్చి బార్డర్ కాఫీ కలర్ వచ్చింది. ఇది 999కి 2, సారీ 666కి 2 శారీస్ అనమాట. అంటే 300 రూపీస్ పడుతుంది అంతే అండి. సో ఈ కొంచెం బార్డర్ వచ్చి శారీ అంత డిజైన్ వస్తే కనుక 999కి 2 శారీస్ అండి. సో కొన్ని శారీస్ కొన్ని ప్రైజెస్లో ఉన్నాయి. ఇందులో శారీ ప్రైజెస్ ఎలా ఉన్నాయంటే 499కి 2 శారీస్, 666కి 2 శారీస్, 799కి 2 శారీస్ అలా ఉన్నాయన్నమాట.
ఇక్కడ
సో అవసరం లేదండి, కంప్లీట్గా ఆ శారీస్ మీదే ప్రైస్ ఉంటుంది. సో మనం హ్యాపీగా ఆ ప్రైజెస్ చూసుకొని అయితే పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ చెక్స్ శారీ చూడండి, బ్రింజల్ కలర్లో లైట్ కాఫీ కలర్ ఏదో కలిసినట్టు అనిపిస్తుంది. అండ్ వైట్ షేడ్ కూడా ఉంది, గోల్డ్ బార్డర్ వచ్చింది. ఎంత అందంగా ఉందో చూడండి. ఇది 899 రూపీస్కి 2 శారీస్ అనమాట. అంటే ఈచ్ వన్ 450 రూపీస్ పడుతుంది. ఎంత బాగుందో చూడండి. సో అది చూస్తుంటేనే ఇక్కడ ఎందుకో నాకు ఈ blue and pink combination sari బాగా నచ్చింది. కలర్ చాలా చాలా మంచిగా అనిపిస్తుంది. 2400కి 2 శారీస్ అనమాట. అంటే 1200 పడుతుందండి ఈ శారీ. చాలా బాగుంది కదా. 1200 ఆ 1250 రూపీస్ పడుతుంది. సో ఇందాక నేను చూపించిన శారీలోని బ్రౌన్ కలర్ అనమాట. సో పెద్దవాళ్ళకైతే చాలా అందంగా అనిపిస్తుంది. ఈ బ్రౌన్ గ్రీన్ షేడ్ వచ్చిందంతా కంప్లీట్గా పళ్ళు సెక్షన్ అనమాట. అది శారీ అంతా ఇలా బ్రౌన్ కలర్ చెక్స్ వచ్చింది. ఎంత బాగుందో చూడండి. జస్ట్ 450 రూపీస్ అనమాట ఆ శారీ. 899కి 2 శారీస్ అనమాట. అంటే 450 రూపీస్ అనమాట. సో కట్టుకుంటే కూడా ఎంత హుందాగా అనిపిస్తుందో ఈ శారీలు. సో నాకైతే చాలా చాలా ఇష్టం ఇలాంటి చీరలు అంటే. వీటిలో బ్లౌజ్ రాదు, మనం బ్లౌజ్ తీసుకోవడం. దాంట్లోనే ఇంకా ఆప్షన్స్ ఉన్నాయా అని చెప్పి చూస్తే ఇందులో పింక్ వన్ ఉంది, చాలా బాగుంది.
బట్ నా మనసు మాత్రం ఆ బ్రౌన్ కలర్ చెక్స్ శారీ మీదే పడింది. చాలా చాలా బాగుంది. సో ఇవన్నీ టైప్స్ ఆఫ్ శారీస్ అన్నమాట. సో వాటి ప్రైజెస్ కూడా అక్కడే డిస్ప్లేలో పెట్టారనమాట. సో మనకు నచ్చిన చీర ఏదైనా నచ్చిందంటే దాని ప్రైస్ చూసేసుకొని తీసేసుకోవచ్చు. సో చూసారు కదా, ఇంత కలెక్షన్ ఉంది మన CMR shopping మాల్లో. సో చాలా చాలా మంచి ఆఫర్స్ ఉన్నాయి, స్పాట్ గిఫ్ట్స్ ఉన్నాయి అండ్ రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయన్నమాట. సో మీకు కనుక శారీస్ నచ్చితే CMR visit చేయండి, షాపింగ్ చేయండి. సో అలాగే నా వీడియో మీకు నచ్చినట్లయితే ఏం చేయాలి, please subscribe my channel. And ఇంకా కొత్త కొత్త వీడియోస్ మీకు అప్డేట్ రావాలంటే మీరు ఖచ్చితంగా గంట సింబల్ని కొట్టాల్సింది. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మంచి మంచి కలెక్షన్స్తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటాను మరి. Thank you.